అయ్యప్ప స్వామి 18 మెట్ల కథ ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయ్యప్ప వాహనం పులి కాదా? అయ్యప్ప ఆలయంలోని ధ్వజస్తంభం మీద వాజీ వాహనం అంటే గుర్రం వాహనం ఉంటుంది. ఎందుకంటే అయ్యప్ప స్వామి వాహనం గుర్రం, అంతేకాని పులి కాదు. పులిపాలు తెమ్మని తల్లి కోరిక మేరకు అడవిల్లోకి అయ్యప్ప వెళ్ళినప్పుడు ఇంద్రాది దేవతలు పులి రూపంలో వస్తారు. పులి మీద ఆయన ఎక్కి పందల రాజ్యం చేరుకుంటారు. కేవలం ఆ సందర్భంలోనే అయ్యప్ప స్వామి పులిని వాహనంగా చేసుకున్నాడు. ఆదిత్యయోగి 18 అయ్యప్ప మెట్ల కథ. శబరిమల అయ్యప్ప స్వామి దీక్షలో పదునెట్టంబడి 18 మెట్లకి ఎనలేని ప్రాధాన్యం ఉంది. ఈ మెట్లను ఎక్కి స్వామిని దర్శించుకుంటేనే దీక్ష ముగిసినట్లు. పవిత్రమైన ఆ మెట్ల వెనుక ఎంతో కథ ఉంది. శబరిగిరి శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి యోగాలయం ముందు భాగంలో ఉన్న 18 మెట్లను పదునెట్టంబడి లేదా పదునెట్టు త్రిపాడికల్ అంటారు. ఈ సోపానాలు అధిరోహించడానికే ప్రతి భక్తుడు విధిగా మండలం దీక్ష 41 రోజులు తీసుకుంటారు. ఈ మెట్లు అఖండ స్థలాగ్రామశిలతో పరశురాముడి ద్వారా నిర్మితమైనవని ప్రతీతి. అందుకే ఈ క్షేత్రాన్ని పరశురామ క్షేత్రం అని కూడా అంటారు. ఈ మెట్లు మానవుని స్థూల సూక్ష్మ శరీరాలకు ప్రతీక. ఆ 18 మెట్లు ఎందుకంటే అసలు ఈ 18 మెట్లు ఎందుకున్నాయి, వాటి ప్రాముఖ్యత ఏమిటి అనే ప్రశ్న సహజమైనదే. హరిహరాసుడైన అయ్యప్ప స్వామి మణికంఠుడిగా 12 సంవత్సరాలు పందలరాజు దగ్గర పెరిగాడు. మహిషిని వధించిన తర్వాత అవతార పరిసమాప్తి చేశాడు. ఆయన శబరిగిరిలో చాలా ఉన్నతమైన స్థానంలో ఆసీనుడు కావడానికి వీలుగా 4 వేదాలు, 2 శాస్త్రాలు, అష్టదిగ్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం, అజ్ఞానం దేవతారూపాలు దాల్చి 18 మెట్లుగా అమరాయని అయ్యప్ప వాటి మీద పాదాలు మోపుతూ ఉన్నత స్థాయిని అధిష్ఠించారని చెబుతారు. పట్టబంధాసనంలో ఆయన కూర్చొని చిన్ముద్ర అభయహస్తాలతో దర్శనమిచ్చారని, యోగ సమాధిలోకి వెళ్ళి జ్యోతి రూపంగా అంతర్ధానమయ్యారని పేర్కొంటారు. ఈ ఆలయ ప్రాంగణాన్ని సన్నిధానం అని వ్యవహరిస్తారు. ఆదిత్యయోగి మెట్టుకో దేవత. అయ్యప్ప భక్తులు ప్రతి ఒక్కరూ 41 రోజుల పాటు నియమనిష్టలతో దీక్ష పాటించాలి. ఇరుముడి కట్టుకొని స్వామివారి నెయ్యాభిషేకాన్ని, అవసరమైన నెయ్యిని నింపిన కొబ్బరికాయలు, ఇతర పూజా సామాగ్రి మాత్రమే పడిని ఎక్కాలి.
పదునెట్టంబడి గురించి పెద్దలు చెప్పిన కొన్ని విషయాలు ఇలా ఉన్నాయి. పదునెట్టంబడిపై అష్టాదశ దేవతలు: 1 మహంకాళి, 2 కాళింకాళి, 3 భైరవ, 4 సుబ్రహ్మణ్య, 5 గాంధారరాజ, 6 కార్తవీర్య, 7 కృష్ణపింగళ, 8 హిడింబ, 9 బేతాళ, 10 నాగరాజు, 11 కర్ణ వైశాఖ, 12 పురిందిని, 13 రేణుకా పరమేశ్వరి, 4 స్వప్న వారాహి, 15 ప్రత్యంగలి, 16 నాగయక్షిని, 17 మహిషాసుర మర్దిని, 18 అన్నపూర్ణేశ్వరి. 10 వదిలేయాల్సింది వీటినే. ఒక్కో సంవత్సరం ఒక్కో మెట్టు మీద ఒక్కో మాయాపాసాన్ని వదిలేయాలని గురుస్వాములు చెబుతారు. ఎవరైనా సాధన ద్వారానే దీన్ని సాధించగలరు. అందుకే భక్తులు సాధన కోసం పలుసార్లు శబరిగిరి యాత్ర చేస్తారు. ఆ మయోపాయాలు ఏమిటంటే: 1 అష్టరాగాలు: కామ, క్రోధ, లోభం, మోహం, మదం, మాత్సర్యం, దర్పం, అహంకారం. పంచేంద్రియాలు: కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం. 3 త్రిగుణాలు: సత్యగుణం, రజోగుణం, తమోగుణం. సంసార రాహిత్యం అంటే మంచి నడవడిక లేకపోవటం. 5 చివరిది అజ్ఞానం అంటే తనను తాను తెలుసుకోలేకపోవటం. 18 మెట్లు పేరేమిటంటే ఈ 18 మెట్లకు ప్రత్యేకమైన పేర్లు కూడా ఉన్నాయి. అవి: 1 అనిమ, 2 లహిమ, 3 మహిమ, 4 ఈశ్వత, 5 వ్యస్యాత, 6 ప్రక్రమ, 7 బుద్ధి, 8 ఇచ్చ, 9 ప్రాప్తి, 10 సర్పకామ, 11 సర్వ సంపత్కర, 12 సర్వ ప్రియకర, 13 స్వయమంగళకర, 14 సర్వ దుఃఖ విమోచన, 15 సర్వ మృత్యు ప్రశమన, 16 సర్వ విఘ్న నివారణ, 17 సర్వంస సుందర, 18 సర్వ సౌభాగ్యదాయక. అయ్యప్ప విడిచిన అస్త్రాలు. అయ్యప్ప స్వామి 18 మెట్లు ఎక్కుతూ తన వద్ద ఉన్న అస్త్రాలు ఒక్కొక్కటి ఒక్కో మెట్టు దగ్గర జార విడిచినట్లు చెబుతారు. ఆ అస్త్రాలు: 1 శరం, 2 క్షురిక, 3 డమరకం, 4 కౌమోదకం, 5 పంచజన్యం, 6 నాగాస్త్రం, 7 హలాయుద్ధం, 8 వజ్రాయుద్ధం, 9 సుదర్శనం, 10 దంతయుద్ధం, 11 నఖాయుద్ధం, 12 వరుణయుద్ధం, 13 వాయువాస్త్రం, 14 యజ్ఞయుద్రం, 15 బ్రహ్మాస్త్రం, 16 పశుపత్రస్తం, 17 శూలాయుధం, 18 త్రిశూలం, 18 కొండలు. శబరిగిరి చుట్టూ ఉన్న 18 కొండలను ఈ మెట్లు ప్రతీకలంటారు. అవి పొన్నంబలమేడు, 2 గౌతమమాల, 3 నాగమాల, 4 సుందరమాల, చిట్టంబలమాల, 5 కలింగిమాల, 6 మాతంగమాల, 7 దైలాదుమాల, 8 శ్రీపాదాల, 9 దేవరమాల, 10 నీల్కంశాల, 11 దళప్లర, 12 నీలిమాల, 13 కరిమ్మల, 14 పృథ్వశరిమాల, 15 కాలంకట్టిమాల, 16 ఇంజపలమాల, 17 శబరిమాల, 18. పవిత్ర ఆకృతి పడికి ముందు భాగంలో పవిత్ర ఆకృతి సుమారు 40-70 రోజుల పాటు 16 నుండి జనవరి 20 వరకు అఖండంగా మండుతూనే ఉంటుంది. ముద్ర టెంకాయలు స్వామివారి అభిషేకం కోసం నెయ్యి నింపిన టెంకాయలు పగలగొట్టి నెయ్యిని స్వామివారికి, కొబ్బరి చిప్పలను ఈ ఆకృతికి సమర్పిస్తారు. ఇటువంటి పవిత్ర ఆకృతి మరే ఇతర దేవాలయాల్లోనూ లేదు. అలాగే ఇన్ని నియమాలను పాటించి దైవ దర్శనం చేసుకొని ఆలయం కూడా మరొకటి లేదు. ఆదిత్యయోగి విగ్రహ పునఃప్రతిష్ఠ శబరిమలలో పరశురాముడు పందలరాజు ప్రతిష్ఠించిన విగ్రహాలు రెండు రాతివే. 1910 మార్చి 27న ప్రభాకరన్ తంత్రివర్యులు అయ్యప్ప విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. తర్వాత దేవాలయం అగ్నికి ఆహుతై కారణంగా పంచలోహ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. 1952లో మరోసారి అగ్ని ప్రమాదం విగ్రహం ఆకృతై 1953లో తిరిగి 1.5 అడుగుల పంచలోహ విగ్రహాన్ని కందరుల్ శంకర్ మేల్ తంత్రి చేతుల మీదుగా ప్రతిష్ఠించారు. ఈ విగ్రహం శిల్పులు చెంగనూరుకు చెందిన అయ్యప్పన్, నీలకంఠన్. హైదరాబాదులోని బోలారంగులో ఉన్న అయ్యప్ప స్వామి విగ్రహానికి కూడా వీరు శిల్పకారులుగా తెలుస్తుంది. కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్న ధ్వజస్తంభం జీర్ణ వ్యవస్థకు చేరుకోవటంతో కొత్త ధ్వజస్తంభాన్ని 2017 జూన్లో ప్రతిష్టాపన చేశారు. Thank you for the watch. Please subscribe నా ఛానల్.